తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు దొమ్మేటి సామ్యుల్ నగర్ వసంతరావుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అనాథ బాలల వృద్ధుల ఆశ్రమంలో యానంకు చెందిన ప్రముఖ దాత సామాజిక వక్త తలాటం ప్రకాశ్రావు వితంతువులకు, వృద్ధులకు చీరలు పంచి భోజనాలు అందించారు. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు దొమ్మేటి సామ్యుల్ నగర్ వసంతరావుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అనాథ బాలలు వృద్ధుల ఆశ్రమంలో యానంకు చెందిన ప్రముఖ దాత సామాజిక వక్త తలాటం ప్రకాశ్రావు, ఆయన స్నేహితులు Yanam retired R A O Namadi Apparao, citizen bank manager Ashok, ప్రముఖ టైలర్ శ్రీనివాస్, ప్రముఖ పాస్టర్ పంపిణ ప్రసాద్తో కలిసి వితంతువులకు, వృద్ధులకు చీరలు పంపిణీ చేసి అనంతరం భోజనాలు అందించారు. ముందుగా క్రీమ్ కాంపౌండ్కు వచ్చిన వారిని నిర్వాహకులు దొమ్మేటి సామ్యుల్ సాగర్ దుశ్శాల్వతో సత్కరించి అభినందించారు. అనంతరం జరిగిన సభలో మాట్లాడారు. ప్రకాశ్రావు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, యానంలోనే కాకుండా పరిసర ప్రాంతాలైన తాళ్ళరేవు మండలంలో అనేక మందికి సహకారం అందించి ప్రోత్సాహాన్ని అందించారన్నారు. తలాటం ప్రకాశ్రావు లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వృద్ధులు, అనాథ బాలల క్రీమ్ కాంపౌండ్ నిర్వాహకులు పాల్గొన్నారు.
వెలుగురాదు ఇక్కడ. అమ్మ ఇలాగా.
వందనాలు తెలియజేసుకుంటూ, నా మిత్రులు అంటే నా మిత్రులు అని అనకూడదు, ఒక కలెక్టర్ హోదాలో ఉన్న అప్పారావు గారు ఎప్పుడు కూడా మాకు మిత్రులుగానే ఉన్నారు, అంత పెద్ద ఉద్యోగం చేసినాను. అలాగే బ్యాంక్ మేనేజర్ గారు అశోక్ గారు కూడా అంత స్నేహంగానే ఉండేవారు. నేను అడిగిన వెంటనే స్పందించి తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు చాలా బాధ అనిపించింది. కానీ సాగర్ గారు చేసే కార్యక్రమాలు తెలియ తెలియకుండా జనానికి ఉండడం వల్ల ఇంకా ఆయన వచ్చి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసేవాళ్ళు కూడా రాకుండా పోతున్నారు. ఆయన గొప్పగా చెప్పుకునే మనిషి కాదు, గొప్ప చెప్పుకునే మనిషి కాదు. ఆయన ఎవరికి ఏం చేయాలో చేసుకుంటూ పోతారు. కానీ ఆయన గురించి తెలుసుకున్నాను కాబట్టి నాకు మళ్ళీ రెండోసారి రావాలని నా కోరిక కలిగింది. అందుకని చెప్పేసి మీరందరూ ఆయన్ని సహకరించి ఆయన ఇంకా మంచిగా ముందుకు నడిపించండి. మేము కూడా ఆయన గురించి చాలామంది చెప్తున్నాం. ఏం చేద్దంటే దీన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఇంకా జనాలు కూడా ఎక్కువ మంది పెరుగుతున్నారు వీటికి. ఆ సార్కే జనం పెరగడం వల్ల మనం కూడా దాన్ని తోడ్పాటు చేస్తే అదొక పుణ్యం అన్నమాట. ఇది కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనకి ముఖ్య
మిత్రులు సాగర్ గారికి మరి ప్రైజ్ లార్డ్ అండ్ కృతజ్ఞతాభివందనములు. ఎందుకంటే ఇంతవరకు ఇంత ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారని మాకు తెలియదు. సాగర్ గారు అంటే ఓ పాస్టర్ గారు అని అనుకున్నాం, కానీ మా ఎమ్మెల్యే గారి దగ్గర మల్లాడి కృష్ణారావు గారికి వస్తుంటారు అప్పుడు అస్తమానం, ఆయన కలిసి మాట్లాడి వెళ్తుంటారు. ప్రకాశరావు గారు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రకాశరావు గారికి మరీ మరీ ధన్యవాదాలు. పేద ప్రజల కోసం చేస్తున్న ఈ కార్యక్రమంలో, ఈ సేవలో ప్రభువు ఆయనకి ఎల్లవేళలా అన్ని సహకరించాలని కోరుకుంటున్నాం. ఆయనకి ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తాను. కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నేను అడిగాను, నేను ఏమంటే ఏంటి కార్యక్రమాలు చేస్తున్నారని. మీ సోమవారం రోజుని ఇలాగ ఇరవై ఏడవ తారీఖు మన సాగర్ గారి చర్చిలో ఇలాగ చీరలు పంచి పెడుతున్నాం సార్, మీరు రండి అని చెప్పేసి నన్ను మా మిత్రులు అశోక్ గారిని పిలిచారు. ఎంతమందికి డబ్బున్నా కానీ ఇలా దాతృత్వ కార్యక్రమాలు చేయడం అనేది చాలా కష్టం. అది ప్రకాశరావు గారికి మరి ఎలా కలిగిందో తెలియదు, కానీ ఆయన పెద్ద ఉన్నతస్తుడు కాదు, పెద్ద డబ్బున్నవాడు కాదు. కానీ ఆయనకున్న దాంట్లో వాళ్ళ శ్రీమతి గారు చనిపోయిన తర్వాత వారి శ్రీమతి గారి పేరు మీదుగా అన్నీ కూడా చిన్న చిన్న పేద ప్రజలకి కార్యక్రమాలు సేవలు చేయడం అనేది ఆయన దాతృత్వానికి మేము కూడా ఏమి చేయలేకపోతున్నాం ఇంతంత ఉద్యోగాలు చేసినా కానీ ఆయన ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మరొకసారి ఆయనకి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన తీసుకొచ్చి ముందు ముందు కార్యక్రమాలు పిల్లలకి బట్టలు కుట్టాలి.
మేము కూడా దానికి కోఆపరేట్ చేయాలనే మనసు మాకు ఈరోజు కలిగింది. అదేవిధంగా త్వరలో కూడా మా వంతు సహకారం అందిస్తాం.
ప్రకాష్ రావు గారు ఇదే మొదటిసారి చూడటం, ఆయన గురించి వినటం కూడా. అప్పుడప్పుడు సాగర్ గారు చెబుతూ ఉండేవారు ప్రకాష్ రావు గారి గురించి, వారు చేసే మంచి పనుల గురించి. మరి ఈరోజు ప్రత్యక్షంగా చూడడానికి దేవుడు నాకు చక్కటి కృపనిచ్చాడు. వారికి ప్రత్యేక వందనాలు. అలాగే మధ్య ఉన్నటువంటి నాయకులు మరి.
మేనేజర్గా చేస్తున్నటువంటి అశోక్ గారు, అలాగే ప్రముఖ వ్యాపారస్తులు, మన చిల్డ్రన్ హోమ్లో ఉన్నటువంటి పిల్లలు, కొంతమంది అనాథ పిల్లలు, కొంతమంది పేద పిల్లలు, మరి తల్లిదండ్రులు విడిపోయిన కుటుంబాలకు చెందిన పిల్లలు, ఇలాంటి పిల్లలకి ఒకసారి బట్టల నూతన వస్త్రాలు పంచిపెట్టారు.
వృద్ధులకి ముఖ్యంగా భర్త లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి చీరలు ఇస్తాం, భోజనాలు పెడతామని మన కోరిక మేరకు వారు ఒప్పుకోవడం జరిగింది. సో మీ అందరూ సంతోషంగా ఉండాలని చిన్న బహుమానం అన్నమాట. సో ఈ కార్యక్రమం అనంతరం ఇప్పుడు ఉన్న మాసాన్ని బట్టి కార్తీక మాసం సోమవారం ఈరోజు కాయగూరల భోజనం పెట్టండి అని వారు కోరడం జరిగింది. ఆ విధంగా మీకు వెజిటేరియన్ మంచి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన సాంప్రదాయం కనుక ముందుగా ప్రకాష్ రావు గారిని మనం సత్కరిద్దాం. వీరు మన మధ్య ఉండడం చాలా సంతోషం. చప్పట్లు కొట్టి వీరికి మన ధన్యవాదాలు.